జై స్వరాజ్.
జై స్వరాజ్.
ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్మిక విభాగం సంబంధించినటువంటి కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, అలాగే ఆ విభాగం ఆ, ఇన్ఛార్జి కన్వీనరు కృష్ణమోహన్ గారు, జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎల్జే థామస్ గారు, జై స్వరాజ్ కార్మిక విభాగం నాయకులు కృష్ణ గారు. ఈరోజు చెప్పేది ఏంటంటే, తెలంగాణలో కార్మిక వింగు కార్మికులు, మరీ ముఖ్యంగా అసంఘటిత కార్మికులు పడుతున్నటువంటి సమస్యలు అంతా ఇంతా కాదు. అసంఘటిత కార్మిక రంగం ఈరోజు తెలంగాణలో తీవ్ర సంక్షోభంలో ఉన్నది. వారికి వలస కార్మికుల సమస్య వల్ల వారికి ఉపాధి లేకపోవడం ఒక సమస్య అయితే, ఉపాధికి తగ్గ వేతనం కూడా లభించటం లేదు. సో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అసంఘటిత కార్మిక రంగం ఉపాధి లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి జై స్వరాజ్ పార్టీ ఆ అసంఘటిత కార్మిక రంగానికి సంబంధించినటువంటి అంశాలపైన చర్చించి ఒక మూడు డిమాండ్స్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తుంది. అందులో ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం ఏ కాంట్రాక్ట్లు చేసినా, చిన్నది కానీ మున్సిపాలిటీ దగ్గర నుంచి చిన్న అంటే లక్ష రూపాయల కాంట్రాక్ట్ దగ్గర నుంచి వంద కోట్ల లేకపోతే రెండు వేల కోట్ల కాంట్రాక్ట్ వరకు చేస్తున్నా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్టులకే కాంట్రాక్టులు ఇవ్వాలి. దాంట్లో ఎవరైతే ఈ కాంట్రాక్టులు ప్రభుత్వం దగ్గర నుంచి కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత స్థానిక కార్మికులకే స్థానిక కార్మికుల్నే అక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ప్రభుత్వ కాంట్రాక్టులు కాబట్టి ఇక్కడ స్థానికులకు ఉపాధి లేకుండా తక్కువ ఖర్చుతో వస్తున్నను లేదా ఇతర కారణాలు ఏమైనా కావచ్చు, లేకపోతే సమస్య ప్రభుత్వాన్నో లేకపోతే సంస్థలను కాంట్రాక్టులను ప్రశ్నించలే ప్రశ్నించరు, పొరుగు వాళ్ళని పెట్టుకుంటారనే కారణాలతో చూపించి స్థానికుల పొట్టగొడుతున్నారు స్థానిక కార్మికులకి. దానివల్ల వారికి ఉపాధి లేక వాళ్ళ కుటుంబాలు నానా ఇబ్బందులు పడుతున్నాయి. అందుకనే సీఎం రేవంత్ రెడ్డికి స్పష్టంగా చెప్పేదంటే, స్థానిక ప్రభుత్వ కాంట్రాక్టులు స్థానిక కాంట్రాక్టులకే ఇవ్వాలి, స్థానిక కాంట్రాక్టులలో స్థానిక కార్మికులకే ఉపాధి కల్పించాలి. రెండో అంశం, ఈ రాష్ట్రంలో రోజు వందలాది లేదా ఇప్పటికే వేలాది పరిశ్రమలు, IT రంగ కంపెనీలు, వస్తు సేవల కంపెనీలు, సర్వీస్ రంగ కంపెనీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రావాల్సిందే, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇక్కడికి రావాల్సిందే, వాటికి సపోర్ట్ చేయాల్సిందే ప్రభుత్వాలు. అయితే ఆ కంపెనీల్లో పెట్టుకునే కార్మికుల్ని ఎనభై శాతానికి తగ్గకుండా స్థానిక కార్మికులను మాత్రమే రిక్రూట్ చేసుకోవాలి. ఎందుకంటున్నామంటే అనేక కంపెనీలు ఇక్కడికి వస్తున్నప్పుడు ప్రభుత్వం నుంచి భూముల్ని తీసుకుంటున్నాయి, రాయితీలు తీసుకుంటున్నాయి, కరెంటు రాయితీ, వాటర్ ఛార్జెస్, ప్రత్యేక సదుపాయాలు ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజల ప్రతి ఒక్కరి హక్కు. మరి అంత చేస్తున్నప్పుడు ఇక్కడ స్థానిక కార్మికులకు ఉపాధి ఇవ్వకోకుండా ఎక్కడి నుంచో తక్కువ ఖర్చుకు వస్తున్నానో ప్రశ్నించరనో ఆ ప్రైవేట్ కంపెనీలు కూడా, ఆ ప్రైవేట్ కాంట్రాక్టర్లు కూడా, ఆ ప్రైవేట్ IT కంపెనీలు కూడా, ఆ ప్రైవేట్ సర్వీస్ కంపెనీలు కూడా తక్కువ జీతానికి ఇతరులను తీసుకుని ఇక్కడ లోకల్ వాళ్ళకి ఉపాధి కల్పించకపోవడం వల్ల రోడ్ల మీద కూలీల అడ్డాల దగ్గర రోజు రెండు మూడు గంటల దాకా అడన కూలి దొరకకపోతా ఈ రోజు కనీసం అని ఎదురు చూస్తున్నటువంటి కార్మికుల్ని తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం మొత్తం మీద, హైదరాబాద్ నగరం మొత్తం మీద మనం చూస్తున్నాం. అందుకనే ముఖ్యమంత్రి ఎందుకంటే లేబర్ లేబర్ మన లేబర్ను ఉపయోగించుకోకుండా ఇతరులను ఉపయోగించుకోవడం వల్ల కరువు, అసం సంక్షోభము, ఆర్థిక సంక్షోభము, హింస ఇవన్నీ రావడానికి కారణమవుతుంది. కాబట్టి స్థానికులకి ఎనభై శాతం, ఈ ఎనభై శాతం కార్మికులు మన స్థానికులు దొరకనప్పుడు మిగతా ఇతరులను తీసుకోండి. అదేవిధంగా మూడో అంశం, ఎస్ రాష్ట్ర అభివృద్ధిలో మనము మన తెలంగాణ ప్రజలే కాకుండా, తెలంగాణ కార్మికులే కాకుండా, తెలంగాణ కాంట్రాక్టులే కాకుండా దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి అనేక కంపెనీలు రెండు వందల పైగా ఉన్నటువంటి దేశాల నుంచి ఎవరు వచ్చి ఇక్కడ పెట్టుకున్నా అభ్యంతరం లేదు, పెట్టుకోవాలి కూడా, వారిని కూడా మనము వద్దంటారు. కానీ ఉత్తరప్రదేశ్ నుంచి, రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి, అస్సాం నుంచి, త్రిపుర నుంచి, మణిపూర్ నుంచి ఇట్లా ప్రతిరోజు వేలాది మంది కార్మికులు హైదరాబాద్కు వస్తున్నారు. పొట్ట చేత పట్టుకొని వారికి అవకాశం కల్పిస్తున్నందుకు హైదరాబాదు మనంగా గర్వపడతారు. వారి వారి ఇక్కడికి వచ్చి మనకు సేవ చేస్తున్నందుకు కూడా వారికి కృతజ్ఞత తెలుపుతారు. ఇదే క్రమంలో వారి పొట్టని కొడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులు. స్థానిక కార్మికుడికి ఒక వెయ్యి పన్నెండు వందలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి వాళ్ళకు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటూ కొన్ని కంపెనీలు రెండు మూడు నెలలు చేసుకుని కూడా భోజనం పెట్టి చివరికి శాలరీ లేకుండా ఎలగొడుతున్నటువంటి వాళ్ళని ఇటీవల కూడా చూసినాం. మొన్న మన మహబూబ్ నగర్ టౌన్లో నడుచుకుంటూ ఛత్తీస్గఢ్ వెళ్తున్నట్టు. ఇది కూడా దుర్మార్గం. ఎక్కడో సర్వీస్ చేయడానికి మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళకి కూడా కనీస వేతనము ప్రభుత్వాలు ఏమైతే ఇస్తున్నాయో కనీస వేతనం ఇవ్వాల్సిందే, మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందే, అలవెన్స్లు ఇవ్వాల్సిందే, ఇవన్నీ చేయాలి. వీటితో పాటు ప్రభుత్వం ఇంకో ఇంకో నాలుగో డిమాండ్ ఏం చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత కార్మికులందరికీ కూడా లేబర్ కమిషన్ నుంచి ఒక లేబర్ కార్డు ఇవ్వాలి. అతను లేబరు, పలానా రామయ్య, పలానా సీనయ్య, ఈయన లేబరు, పలానా రాష్ట్రము, పలానా జిల్లా అనేది తెలుపుతూ ఒక కార్డు ఇచ్చినట్లయితే ఏ కంపెనీల్లో వాళ్ళు పనిచేస్తున్నా వాళ్ళకు ఐడెంటిటీ ఉంటుంది. రేపు ఏదైనా జరగరానిది జరిగితే ఆ ఆ కార్డు ఉన్నప్పుడు అతని కుటుంబాన్ని ఆదుకోవడానికి లేదా అతన్ని ఐడెంటిఫై చేయడానికి, అతనికి ఏదన్నా ప్రభుత్వ పరంగా లేకపోతే కాంట్రాక్టర్ దగ్గర నుంచి వచ్చే సదుపాయాల్ని అతని కుటుంబానికి ఇవ్వడానికి వీలుంటుంది. ఇక్కడ ఎవరికి ఏ కార్డు లేదు. కొన్ని చెప్పడానికి బాధాకరంగా ఇస్తే కానీ పెద్ద పెద్ద కంపెనీలలో లేదా పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నటువంటి వాళ్ళు ప్రమాదాలు జరిగి వాళ్ళ ఉనికి ఆడొక వ్యక్తి లేడు, అతను అసలు అసలు ఈ రోజు పనికి రాలేదని చెప్పిన కంపెనీలు పక్కకు అతని శవాన్ని పక్కన పెట్టేసి ఏదో లాలుచిపడి చేసినటువంటి సందర్భాలు కూడా హైదరాబాద్లో అనేకం చూసినాం. ఎవరిదైనా ప్రాణమే, మన బిడ్డ అయినా పరాయి బిడ్డ అయినా మనిషే. కాబట్టి ఈ దుర్మార్గాలు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు చేస్తున్నాయి, నిర్మాణ రంగ కంపెనీలు చేస్తున్నాయి, యజమానులు చేస్తున్నారు. కాబట్టి వారిని కాపాడుకోవాలి. అదే క్రమంలో మన స్థానిక కార్మికులకు కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి స్థానికులైనా పొరుగు వారైనా ప్రతి ఒక్కరికి లేబర్ కమిషన్ నుంచి కార్డు తీసుకోవాలి. ఆ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి పని ఇవ్వాలి. ఆ పని ఇచ్చేటప్పుడు లేబర్ చట్టాల ప్రకారం వారికి వేతనాలు ఇవ్వాలి, సదుపాయాలు కల్పించాలి. వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు ఉంటే ఆడ స్కూల్ ఏర్పాటు చేయటువంటి రకరకాల లేబర్ చట్టాల్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, అవన్నీ పాటించాలి. అది చేయాలని స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి కార్మికుడు కూడా అందుబాటులో మెడికల్ ఎయిడ్ ఎయిడ్ ఉండాలి. ఏ ప్రమాదం జరిగినా ఇమీడియట్గా అతనికి సంరక్షించుకోవడానికి, రక్షించుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దీనిపై త్వరలో లేబర్ కమిషన్, లేబర్ మినిస్టర్, ఇప్పుడు ఇంకా ఏర్పడితే లేబర్ మినిస్టర్ తర్వాత సీఎం దృష్టి దాకా ఈ అంశాలపైన స్వరాజ్ పార్టీ కార్మిక వింగు తీసుకుపోయి వారికి వాళ్ళ దృష్టికి తీసుకొస్తుంది. అనంతరం దశల వారీగా ఈ సమస్యల సాధన కోసం, వీటి పరిష్కారం కోసం జై స్వరాజ్ పార్టీ కార్మిక విభాగం పోరాటాలు చేస్తుందని తెలియజేస్తున్నాం. జై స్వరాజ్.
జై స్వరాజ్.